నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని లలితా కన్వెన్షన్ హాల్లో రేవూరి ప్రకాశ్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సమీక్ష సమావేశంలో పాల్గొన్న వరంగల్ పార్లమెంటు సభ్యులు కడియం కావ్య, వరంగల్ జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి స్వర్ణ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా భావించి ప్రతి కార్యకర్త గెలిపించారు. 10 నెలలు అవుతుంది. ఎటువంటి అధ్యక్ష పదవుల్ని మార్చను. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మండల స్థాయి లేదా జిల్లా స్థాయిలో చర్చ జరగాలని అన్నారు. ఒకసారి నిర్ణయం తీసుకున్న దానికే కట్టుబడి ఉండాలి. వ్యక్తి వ్యక్తిత్వం అవసరం. నర్సంపేటలో జరిగిన అనుభవాలు చెప్పిన పనిచేసిన వారినే గుర్తించాలి. పిసిసి అధ్యక్షునిగా మహతి మహేష్ గౌడ్ని బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ గాంధీభవన్ని వీడకుండా నిజాయితీగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడిని గుర్తించి అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో చేసిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 నెలలు కాకుండానే మహిళలకి ఫ్రీ బస్సు సౌకర్యం, గ్యాస్ 500 రూపాయలకే, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, రైతులకి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ది అని, ప్రభుత్వం 1,00,000 రూపాయలు కూడా ఒకేసారి చేయలేదన్నారు.
ఎందుకంటే ఫస్ట్ ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక వార్కి వెళ్ళాలో, లేకపోతే ఒక ఆటలో గెలవడానికి వెళ్ళాలంటే ఫస్ట్ మైదానం కరెక్ట్ గా ఉండాలి. మైదానం సాఫ్ చేసుకుంటాం, తర్వాతనే అంచెలంచెలుగా గెలవడానికి ప్రణాళిక రచించుకుంటాం. అట్లాంటిదే ఈ రోజు మైదానం ఏర్పాటు చేసుకోవడము. మీరందరూ కూడా ఖచ్చితంగా ఎటువంటి వర్గానికి చెందిన వాళ్ళు అన్న భావన లేకుండా కార్యకర్తలు బలంగా కాంగ్రెస్ పునాదుల్ని ఇంకా పటిష్టపరచాలి. ఎందుకంటే మొన్న సీఎం గారు కూడా చెప్పినారు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ కేవలం సెమీఫైనల్స్, అసలు ఫైనల్స్ ఎప్పుడంటే మన కార్యకర్తల్ని మనం గెలిపించుకున్నప్పుడే. మీరు మాకు ఈ పొజిషన్స్ కట్టబెట్టినప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారి పైన, ఇక్కడ ఉన్నటువంటి పెద్దల పైన మరియు నా పైన ఉంది. మీ గెలుపు కోసం కష్టపడతాము. మీరు కూడా అదే విధంగా డిసిప్లిన్ గా ఉండి ఒకరికొకరు సహకరించుకుంటూ, ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సెలెక్ట్ అండ్ ఆ బాధ్యత కూడా అప్పగిస్తున్నారు అంటే ఎంత పారదర్శకంగా ఉన్నారో మీరు గమనించాలి. మీ దాంట్లో ఎవరికైతే గెలుపు అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉంటాయో మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక పాట పెట్టుకున్నాం.
జాతీయ పార్టీ పరకాల నుండి పోటీ చేయడానికి నాకు అవకాశం కల్పించినప్పుడు కొంత భయపడ్డాను. కానీ కార్యకర్తలు, ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్తలు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా భావించుకొని రాగద్వేషాలకు అతీతంగా పార్టీ జెండా ఎగరేయాలి అని ఒక పట్టుదలతోటి కష్టపడి కృషి చేసి గెలిపించిన ప్రతి ఒక్క పెద్ద మనిషి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కాదు, కానీ పేరు కూడా చెప్పవలసిన అవసరం లేదు.
అదేవిధంగా నేను కొందరి మీద కేసులు పెట్టిస్తున్నాను, కొందరి మీద రౌడీ షీటర్స్ ఓపెన్ చేస్తానని చెప్పి మాట్లాడారు. సరే, వారికి శిరసు వంచి నమస్కరిస్తున్నా, అది వాళ్ళ యొక్క అభిప్రాయం కావచ్చు, దాన్ని.